Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో మంచి గ్రేవీగా chiken curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చికెన్ కర్రీని మనం వడలు, గారెలు, దోశలు, అలాగే రైస్, బగారా రైసు, బిర్యానీ దేంతో తిన్నా కూడా టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనం ఈ chiken curry కోసం ఒక మంచి మసాలాని ప్రిపేర్ చేసుకొని పొడి చేసుకొని వేసుకుంటాము. ఈ చికెన్ కర్రీలో ఆ మసాలా వేసుకోవడం వల్ల chiken curry అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనకి మంచి గ్రేవీగా, జ్యూసీగా, చికెన్ కూడా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక 3/4 కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్లోనే నిమ్మరసం, సాల్ట్ వేసుకొని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా, ఈ కారం, ఉప్పు, పసుపు అనేది చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన చికెన్ అనేది మనకి సప్పగా ఉండకుండా చాలా చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలా కలుపుకున్న చికెన్ను ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్నర వరకు ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 15 వరకు మిరియాలు, ఒక చిన్న బిర్యానీ ఆకు, 2 యాలక్కాయలు, ఒక చిన్న చెక్క దాల్చిన చెక్క, అలాగే 3 లవంగాలు, ఒక 4 జీడిపప్పులు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. అలాగే చిన్న స్టార్ పువ్వు కూడా వేసుకోవాలి. మసాలాలు అనేవి ఎక్కువగా వేసుకోకూడదండి, 1, 2 అలా వేసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక కళాయి తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని ఆనియన్ అనేది మెత్తగా మగ్గించుకోవాలి. ఆనియన్ కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమాటాని మెత్తగా మిక్సీ వేసుకొని ఈ టమాటా ప్యూరీని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా గ్రేవీ అనేది చక్కగా మగ్గి పైన ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉందంటే టమాటా గ్రేవీ అనేది మనకి చక్కగా వేగిపోతుంది.
ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగు మొత్తం ఈ గ్రేవీతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా పెరుగు వేసుకోవడం వలన గ్రేవీ అనేది థిక్ గ్రేవీగా వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్క 2 నిమిషాలు ఈ పెరుగును కూడా మనం ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. చికెన్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్ అనేది ఆ గ్రేవీతో బాగా కలిసేలాగా ఇలా మనం మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఇలా గ్రేవీ అనేది దగ్గర పడే వరకు మనం చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ అనేది ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొంచెం పుదీనాకును కూడా వేసుకోవాలి. ఈ పుదీనా వేసుకుంటే chiken curry taste flavour చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ చికెన్లో నుంచి వాటర్ ఎగిరి గ్రేవీ దగ్గర పడుతూ ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందండి. అలా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలాను కూడా వేసుకొని మొత్తం ఒకసారి చక్కగా కలుపుకోవాలి. మసాలా అనేది చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఈ మసాలా అనేది చికెన్కి బాగా పట్టేలాగా ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు మనం చక్కగా ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా మనం మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ చికెన్ని కనుక ఇలా chiken curry చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుందండి చికెన్ అనేది. ఈ chiken curry చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం గ్రేవీకి తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని రుచికి తగినంత సాల్ట్ని కూడా ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు చక్కగా ఉడికించుకోవాలి. మీకు గ్రేవీ అనేది తిక్కుగా కావాలంటే ఇంకాసేపు ఉడికించుకోవచ్చండి. లేదంటే కొంచెం ఇలా గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే ఈ స్టేజ్లో మనం కొత్తిమీరని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
అంతేనండి, మన tasty tasty chiken curry, chicken gravy curry అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి చికెన్ కర్రీని ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చికెన్ కర్రీని మీరు చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. మసాలాలు అనేవి ఎక్కువగా వేసుకోకుండా కొంచెం తక్కువగా 1-2 అలా వేసుకుంటే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎక్కువ మసాలాలు తింటే మనకి ఆరోగ్యం అనేది దెబ్బతీస్తుంది. కాబట్టి ఇలా కొంచెం మసాలాను వేసుకొని ఇలా మనం చికెన్ కర్రీని తయారు చేసుకోవాలి. ఈ చికెన్ కర్రీని మనం బగారా రైస్, చపాతీ, జొన్న రొట్టె, రాగి సంగటి, అలాగే గారెలు, వడలు దేంతో తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చేసిన ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.